పార్లమెంట్ ఎన్నికలు కదా, బీఆర్ఎస్ ఎందుకు ఉండాలి అని కొందరు అంటున్నారు. 2001లో కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు పార్లమెంట్లోని మనకు బలం ఉండాలే అన్నారు. అప్పుడు కూడా చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డిలు అవహేళన చేసే విధంగా మాట్లాడారు. 2004లో మనం 5గురు ఎంపీలు గెలిచాం. ఆ 5గురితోనే కేసీఆర్ ఢిల్లీకి పోయిండు. 32 పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణను సాధించింది కేసీఆర్. కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు రాహుల్ గాంధీ, మోడీ ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో అంటారు. రాహుల్ గాంధీని, మోడీని ఎదిరించే దమ్ము కాంగ్రెస్, బీజేపీ ఎంపీలకు లేనే లేదు. జూన్ 2 తర్వాత హైదరాబాద్ ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. స్కైవే కట్టడం కోసం 10 ఏళ్లు మిలిటరీ భూములు ఇవ్వమంటే కంటోన్మెంట్ లో ఇయ్యలే. కేంద్రపాలిత ప్రాంతం అయితే కనుక మన జుట్టు తీసుకుని పోయి ఢిల్లీ వాడి చేతిలో పెట్టినట్లయితది. కేంద్రపాలిత ప్రాంతం అయితే హైదరాబాద్ అభివృద్ధి ఆగిపోతుంది.
మీరు 10 ఏళ్ల కింద చిన్న పిల్లలు మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా. 10 ఏళ్ల కింద కూడా ఈ బడాబాయి, ఈ పెద్ద మనిషి ఇట్లనే డైలాగ్ కొట్టిండు. ఏమన్నాడు తెలుసా ఆ రోజు? నాకు ఒక్కసారి ప్రధానమంత్రిగా అవకాశం ఇవ్వండి, నల్లధనం మొత్తం, బ్లాక్ మనీ మొత్తం వెనకకు తెస్తా, తెచ్చి ప్రతి కుటుంబానికి భారతదేశంలో 15 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు 2014లో నరేంద్ర మోడీ. ఇచ్చిండా? వచ్చిన 15 లాఖ ఎవరికన్నా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు సంవత్సరానికి. మరి 10 ఏళ్ళయింది, 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిండా? ఇయ్యలేదు. రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. రైతుల ఆదాయం 2022వ సంవత్సరం కల్లా డబల్ చేస్తా అన్నాడు. అది కూడా దిక్కులేదు. బుల్లెట్ రైళ్లను ఉరికిస్తా భారతదేశంలో అన్నాడు. అది కూడా దిక్కులేదు. ఇండియాను $5 ట్రిలియన్ ఎకానమీ చేస్తా అన్నాడు. అది కూడా దిక్కులేదు. అన్నిటికీ మించి ఒక మాట చెప్పిండు, నేను ధరలను తగ్గిస్తున్నా, పెరుగుతున్న ధరలను తగ్గిస్తా అన్నాడు. నేను ఒక మాట అడుగుతా ఉన్నా, పెట్రోల్ మోడీ గారు వచ్చినాడు పెట్రోల్ ధర 70 రూపాయలు. ఇవాళ ఎంత అయింది పెట్రోల్ ధర? ఇక్కడ అందరూ బండ్లు ఉన్న వాళ్ళందరూ చేయలేవారు ఒకసారి, సొంత బండ్లు ఉన్న వాళ్ళు అందరికీ ఉన్నాయి. బండ్లు ఉన్న వాళ్ళందరూ నేను అడుగుతున్నాను, మోడీ వచ్చినాడు 2014లో పెట్రోల్ ధర 74, ఇవాళ 110 రూపాయలు. ఏమైతుంది? పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగితే కూరగాయలు పెరుగుతాయి ధరలు, పప్పు ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, నూనె ధర పెరుగుతుంది, చింతపండు పెరుగుతుంది, బస్ కిరాయిలు పెరుగుతాయి, మీ జేబు ఖర్చు కూడా పెరుగుతుంది. మరి ఎట్లా పెరిగినాయి పెట్రోల్ డీజిల్ ధరలు మీకు తెలవాలి.
2014లో మోడీ ప్రధానమంత్రి అయినాడు. ఎందుకంటే మన భారతదేశంలో క్రూడ్ ఆయిల్ దొరకదు. క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురు. మన దగ్గర పెట్రోల్ డీజిల్ డైరెక్ట్ దొరకదు. క్రూడ్ ఆయిల్ తీసుకోవాలి, క్రూడ్ ఆయిల్ ని రిఫైన్ చేయాలి. రిఫైనరీలో రిఫైన్ చేసినాక అందులోకి పెట్రోల్ డీజిల్ తయారవుతుంది. మన దేశంలో దొరకదు క్రూడ్ ఆయిల్, గల్ఫ్ దేశాల్లో దొరుకుతుంది. ఆడికెళ్ళి తెచ్చుకోవాలి, బ్యారెల్ చొప్పున తెచ్చుకోవాలి. ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర మోడీ ప్రధానమంత్రి అయినాడు $100 2014లో. ఇవాళ 10 ఏళ్ల తర్వాత బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర $84, అంటే $16 తగ్గింది. $16 తగ్గింది. మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గాలన్నా పెరగాల? తగ్గాలా పెరగాల? ఇక్కడికి ఆవాజ్ నీయాలా? తగ్గాలా పెరగాల? మరి పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? స్టేట్ ట్యాక్సెస్ పెరగలేదు. ఏ స్టేట్లో అయినా సరే మొత్తం భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు 35, 40, 50 రూపాయలు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి అంటే మోడీ గారి ప్రభుత్వం 34% అడిషనల్ ట్యాక్స్ వేసింది. 34% అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీ సెస్. ఎందుకు వేసినవయ్యా మోడీ గారు అంటే ఆయన అంటాడు, మరి నేను జాతీయ రహదారులు కట్టొద్దా అంటాడు. నేను అడుగుతున్నా మా తమ్ముళ్ళను, నేను ఇక్కడ నుంచి మీరు కరీంనగర్ పోయినా, ఇక్కడ నుంచి నిజామాబాద్ పోయినా, ఇక్కడ నుంచి విజయవాడ పోయినా, ఇక్కడ నుంచి కర్నూలు పోయినా, ఇక్కడ నుంచి బీదర్ పోయినా, గుల్బర్గ పోయినా, ఎటు పోయినా జాతీయ రహదారి మీదకి పోవాలి హైదరాబాద్కి. ఏ ఒక్కటన్నా, ఏ ఒక్క రోడ్ అన్నా టోల్ ఫ్రీ రోడ్ ఉందా? టోల్ కట్టనవసరం లేని రోడ్ ఉందా? ఎటు పోయినా టోల్ కట్టాలి. వీడికెళ్ళి మా సిరిసిల్ల పోవాలంటే నేను కామారెడ్డి మీదకెళ్ళి రాను పోను 360 రూపాయలు కట్టాలి. మరి పెట్రోల్ మీద డీజిల్ మీద నువ్వు వేసిన ట్యాక్స్ జాతీయ రహదారులు కట్టడానికైతే మళ్ళీ టోల్ ఎందుకు వేస్తున్నావు అంటే సమాధానం చెప్పడు. నేను మీకు ఒక మాట చెప్తా, 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం పెట్రోల్ మీద డీజిల్ మీద వేసిన అడిషనల్ పన్నుల వల్ల దోచుకున్నది ఎంతనో తెలుసా? 30 లక్షల కోట్ల రూపాయలు. అంటే ప్రతిరోజు మీరు మీ బండ్లలో పెట్రోల్ కొట్టించినప్పుడు, మన ట్రాక్టర్లలో మన కార్లలో డీజిల్ పోయించినప్పుడు ప్రతిరోజు పన్నులు ఏవైతే కేంద్ర ప్రభుత్వానికి పోతున్నాయో ఈ 10 ఏళ్లలో 30 లక్షల కోట్లు జమైంది. ఏం చేసింది 30 లక్షల కోట్లతోని? అదానీ, అంబానీ లాంటి పెద్ద పెద్ద సేట్ల 14.5 లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫ్ చేసిండు నరేంద్ర మోడీ. ఆలోచించండి. అందుకే భారతదేశం ఏమైతుందో తెలుసుకోవాల్సింది, ఆలోచించవలసింది మీరు. మీకు అనిపించచ్చు నేను చెప్పేది నిజమేనా అని. ఇప్పుడు నేను చెప్పింది తప్పు అని ఈటల రాజేందర్ రుజువు చేసిన, కిషన్ రెడ్డి రుజువు చేసిన, బండి సంజయ్ రుజువు చేసిన, రేపు మధ్యాహ్నం ఈ టైం కల్లా మీకే వచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మీ చేతిలో పెట్టి మళ్ళీ రాజకీయాల నుంచి తప్పుకుంటాను.
అంటే ఇది నేను చెప్పింది అక్షర సత్యం. ఇది ఒక్కరోజు కాదు, దేశమంతా చెప్తున్నాం. కానీ దీని వినబడనియరు, కనబడనియరు మీకు. ఎందుకు? రామ మందిరం పేరు మీద హిందూ ఖతరే మే హై అని, హిందువులకు ఏదో డేంజర్ వచ్చిందని, పాకిస్తాన్ ఏదో చేసిందని, బంగ్లాదేశ్ దించిందని అని అడ్డమైన ముచ్చట్లు చెప్పుకుంటే వాట్సాప్లల్లా నెత్తులు ఖరాబ్ చేసుడు, మతం పేరు మీద రాజకీయం చేసుడు తప్ప ఈ 10 ఏళ్లలో నరేంద్ర మోడీ అంటే ఆయనే చేసిందేమీ లేదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, 10 ఏళ్ళు ఆయనకు అవకాశం ఇచ్చినా, ఇలా హైదరాబాద్కి వచ్చినా తెలంగాణకు వచ్చినా ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేడు. ఒక్క కాలేజ్ ఇయ్యలే, ఒక్క స్కూల్ పెట్టలే, ఒక్క పరిశ్రమకి ఇచ్చిన ఒక్క ప్రామిస్ కూడా నిలబెట్టుకోవాలి. మన కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కానీ జాతీయ హోదా ఇస్తా అన్నాడు, అది కూడా నిలబెట్టుకోలేదు. మరి ఎందుకు చేయాలి మనం ఈటల రాజేందర్ గారి ఓటు? 60 రూపాయల డీజిల్ 105 చేసిన 110 చేసినందుక, లేదా మన ముక్కు పిండి ఆ పైసలు తీసుకుపోయి అదానికి అంబానీకి చేతిలో పెట్టినందుక ఎందుకు వేయాలి ఓటు? ఆలోచించండి. మీకు కావలసిన గవర్నమెంట్, మీకోసం పనిచేసే గవర్నమెంట్ మీకు ఉండాలంటే, మీకు నచ్చిన నాయకులు మీ మధ్యన ఉండాలంటే మిమ్మల్ని నేను కోరేది ఒకటి, రామ మందిర్ అనగానే ఆగం కావద్దు, అయోధ్య ఫోటోలు రాగానే ఆగం కావద్దు. గుడి మనం కూడా కట్టినాం, గుడి మనం కట్టలేదా? యాదగిరిగుట్టలో పక్కనే కేసీఆర్ గారు 4 ఏళ్ల కిందటనే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? ఎన్నడన్నా దేవాలయాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? అయినా రాముడు ఏం చెప్పిండు? శ్రీరాముడు దేవుడు. రాముడు కూడా ఒక మాట చెప్పిండు, రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం అంటే ఏంది? నీ పరిపాలనలో అందరినీ ఒకటే తిరిగి చూడాలి, హిందూ అయినా ముస్లిం అయినా ఒకటే తిరిగి చూడాలి. అదేవిధంగా గుజరాత్ అయినా తెలంగాణ అయినా ఒకటే తిరిగి చూడాలి. కానీ ఈ ప్రధానమంత్రి వైఖరి అట్లా లేదు. హైదరాబాద్ కు వరదలు వస్తే నయా పైసా సాయం చేయడు, గుజరాత్ కు వరదలు వస్తే 1000 కోట్లు సాయం చేస్తాడు. అందుకే మా మల్కాజ్గిరి తమ్ముళ్ళందరూ నేను కోరేది, ఆగం కాకండి, ఆలోచించి ఓటేయండి. దయచేసి ఓటుకు రండి. ఎందుకంటే నా లాంగ్ వీకెండ్ ఉంది కదా, 4 రోజులు సెలవు ఉన్నాయి కదా, నేను కూడా సెలవు తీసుకుందాం అనుకుంటే 5 ఏళ్ళు బాధపడే పరిస్థితి వస్తుంది. మనకి ఇష్టం లేని నాయకులు లంగలు దొంగలు రాజ్యం వెళ్తారు, మళ్ళొకసారి మోసపోతాం. రేవంత్ రెడ్డి గారు 2023లో మోసం చేసిండు, మోడీ గారు 2014లో మోసం చేసిండు. మరి ఇద్దరు మోసగాళ్లకు ఒకటే ఓటుతో బుద్ధి చెప్పొచ్చే అవకాశం ఇవ్వాలి మీకు మే 13 నాడు ఉంది. మరి కేసీఆర్ గారు ప్రత్యేకంగా ఒక మంచి మనిషి, మరి మీలో ఒకడు రాగిడి లక్ష్మారెడ్డి గారిని మీ దగ్గర పంపించిండు. మీలో ఒకడు రాగిడి, ఎందుకంటే రాజేందర్ గారిది హుజూరాబాద్, సునీత గారిది తాండూరు, ఇద్దరు పొలిటికల్ టూరిస్టులే. మే 13 తర్వాత మళ్ళీ కనబడరు మీకు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోతారు. ఈయన మాత్రం ఇక్కడనే ఉప్పల్లో ఉంటాడు, మల్కాజ్గిరిలో ఉంటాడు. మీరు ఏ సమస్య ఉన్నా రేపు పిలిస్తే వస్తాడు. రాజశేఖర్ని గెలిపించిండ్రు, లక్ష్మారెడ్డి గారిని కూడా గెలిపిస్తే ఇద్దరు కూడా మంచిగా జోడెద్దుల మాదిరిగా కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచే పని తప్పకుండా చేస్తాం.
దయచేసి అయితే thank you, thank you. ఎంపీని ఇవ్వండి. 6 నెలల్లో తిరిగి కేసీఆర్ 6 నెలల్లో తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. 6 నెలల్లోనే తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసించే పరిస్థితి వస్తుంది. ఓటేసినప్పుడేమో వేరే వాళ్ళకి వేసి ఆ తర్వాత బాధపడితే లాభం లేదు. ఇవాళ ఇక్కడ ఉన్న అభ్యర్థులను కూడా మీరు ఆలోచన చేయాలి. మల్కాజ్గిరిలో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి, ఆమె పాపం ఈ ఊరు కాదు, తాండూరు. ఆమె ఈ సీటు కూడా అడగలేదు, ఆమె అడిగింది చేవెళ్ళ. బలవంతంగా తెచ్చి ఇక్కడ రుద్దిండ్రు. ఆమెకి ఇక్కడ ఎవరు తెలియదు. నా జాన్ నా పహచాన్ ఆగే హమారే బన్నే మెహమాన్. పాపం ఆమెకి ఎవరు తెలియదు. ఇక్కడ ఏదో బలవంతంగా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ఇక్కడ ఇడిచిపెడితే అట్లా తిరుగుతా ఉంది తప్ప ఎవరు కూడా తెలియదు. రేపు మీరు ఓడగొట్టినాక మళ్ళా పోవాలి, తాండూరుకే పోవాలి. ఇక బీజేపీ, నేను ఇంకొక మాట అడుగుతా మా తమ్ముళ్ళందరినీ, మా చెల్లెలను కూడా. రేవంత్ రెడ్డి గారు 5 నెలల కిందట చాలా మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్నాడు, మా తమ్ముళ్ళందరికీ నెలకు 4000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు, నెలకు ఆడపిల్లలకు 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇందులో ఏ ఒక్కటన్నా అమలైందా? తులం బంగారం వచ్చిందా? మీకు ఎందుకు వస్తుంది తులం బంగారం? మీరు ఆడపిల్లలు కాదు. తులం బంగారం రాలే, నెలకు 2500 రాలే, ముసలిళ్ళకు 4000 పడలేదు, ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు, రైతుకు రుణమాఫీ జరగలేదు. 5 నెలల నుంచి ఏం చేస్తున్నాయా రేవంత్ రెడ్డి అంటే చిల్లర మాటలు, కుదిర పనులు, నోటికి వచ్చినట్టు బూతులు తిట్టుడు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడు. ఏం మాటలు మాట్లాడుతుండు మీరు చూస్తున్నారు. ఏమంటాడు ముఖ్యమంత్రి? నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఇస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీకు మీరు చెప్పాలి నాకు. లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, అర్ధరాత్రి నెత్తి మీద బట్ట కప్పుకొని ఎవరు తిరుగుతారు? పాడుపడ్డ గుడులలో, పాడుపడ్డ గడిలలో ఎవరు ఎవరు వినబడతలేదు. దొంగలు దొంగలు లంగలు తిరుగుతారు. లంక బిడ్డల కోసం వాటిని ఎత్తుకున్నందుకు కావాలి తిరుగుతారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇదివరకు ఏం చేస్తున్నారో నాకు తెలియదు. ఆయన భాష ఏంది నాకు అర్థం కాక అడుగుతా. నా కొడకల్లారా పేగులు పేగులు మెడలేసుకుంటా అంటాడు. పేగులు మెడలేసుకుంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? బోటి కొట్టేటోడా ముఖ్యమంత్రి? లేకపోతే నాకు తెలియక అడుగుతా. పేగులు మెడలేసుకుంటాడట. ఇంత అన్యాయంగా మాట్లాడతాడు ఎవడన్నా? ఇంకా ఘోరం, ఇంకా ఘోరం. జేబులా కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తుండు రేవంత్ రెడ్డి. జేబులో నడ కత్తెర పెట్టుకొని తిరుగుతున్నాడ. జర్ర అటువులు అయితే డేంజర్ కాదా తమ్మి? జేబులో కత్తెర జర తెలివిలేదురా. ఏమైంది?
నిన్నగాక మొన్న సూర్యాపేటలో ఆ ఫ్రీ బస్ మొదలు పెట్టారు కదా. ఈ ఫ్రీ బస్ అంటే ఏందో నాకంటే బాగా మీకే తెలుసు. అందులో పాపం ఆడోళ్ళకేమో సీట్లు దొరుకుతలేవు, మొగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్ కొనుక్కుంటే వాళ్ళు కూడా నిల్చుడు తప్పలేదు. లొల్లి లొల్లి అవుతారు. 40 మంది ఎక్కే బస్సులో 90 మంది ఎక్కాలి, గుద్దుకోవాలి, సావాలి సీట్ల కోసం. ఎన్నడూ చూడని దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఆఖరికి లేడీస్ కూడా ఫుట్ బోర్డింగ్ చేస్తాను, నేను హైదరాబాద్లో చూస్తా ఉన్నాను. అయితే ఆ ఫ్రీ బస్సులా జేబు దొంగలు కూడా మోపారు. సూర్యాపేటలో ఒకరిని పట్టుకున్నారు దొంగ, పట్టుకొని పోలీసులు తీసుకుపోయారు. వాడిని అడిగిన, రే పైసలు తీరా, పైసలు తీయ. నేను కొట్టలేదు సార్ జేబు అన్నాడు. కొట్టలేదంటే మరి మొత్తం పాపం వెతికి బాడీ సెర్చ్ చేసి జేబులో కత్తెర దొరికింది. కత్తెర దొరకగానే అన్నాడు, మరి అరే నువ్వు జేబులు కొట్టకపోతే నీ జేబులో కత్తెర ఎందుకుందిరా అని. వాడేమన్నాడు ఎరికైనా, అవును సార్ రేవంత్ రెడ్డి పెట్టుకుని తిరుగుతేనేమో అడుగుతలేవు, నేను పెట్టుకుని తిరుగుతే అడుగుతావా సార్ నువ్వు? ఎవడన్నా ముఖ్యమంత్రి నేను జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నా అని చెప్తాడా? నాకు అందుకే అంటున్నా, ఇట్లా మన తెలంగాణ పిచ్చోడి చేతిలో రాయి లెక్క తయారైంది. కరెంట్ ఇయ్యేస్తలేదు, మంచినీళ్ళు ఇచ్చే తెలివి లేదు, మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ముఖం లేదు. ఏమన్నా అంటే పేగులు కోస్తా, మెడలేసుకుంటా, మానవ బాంబునైతా, మన్నైతా, మశానమైతా, ఈ డైలాగులు సినిమాల ఆ విలన్ డైలాగులు తప్ప ఒక్కటంటే ఒక్కటి మంచి పని చేసిన పాపన మాత్రం 5 నెలలు పోలేదు. హైదరాబాద్లోనైతే కొత్త ఇండస్ట్రీస్ వచ్చుడు దేవుడెరుగు, ఉన్న ఇండస్ట్రీస్ వాపస్ పోతున్నాయి. మొన్ననే కార్నింగ్ అనే ఇండస్ట్రీ చెన్నైకి వెళ్ళిపోయింది. అదేవిధంగా కేన్స్ టెక్నాలజీస్ అని 3700 కోట్ల పెట్టుబడి మన ప్రభుత్వం ఉన్నప్పుడు కష్టపడి తెచ్చినాం, వాళ్ళు గుజరాత్కి వెళ్ళిపోయింది. మీకు ఉద్యోగాలు రేపు ఉన్నాయి, ఇల్లు ఆపుకునే తెలివి కూడా వీళ్ళకి లేదు. ఫార్మా సిటీ మనం మొత్తం తయారు చేసి పెడితే దాన్ని రద్దు చేసి పారేసింది. అందుకే నేను అడిగేది, ఇట్లా తెలివి తక్కువలకు అవకాశం ఇస్తే పరిపాలన చేతకాదు, కేవలం బూతులు తిట్టుడు మాత్రమే తెలిసిన వాళ్ళకి అవకాశం ఇస్తే కరెంటు రాదు, మంచినీళ్ళు ఉండయి, ఉద్యోగాలు రావు, రియల్ ఎస్టేట్ డమాలు, ఇచ్చిన ఒక్క గ్యారంటీ నిలుపుకున్న ముఖం లేదు. ఇక బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇవాళ పోటీ పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన మా తమ్ముళ్ళని అడుగుతా ఉన్నా, ఏం చెప్తారు బీజేపీ వాళ్ళు? ఓటు ఎందుకు వేయాలి అంటే జై శ్రీరామ్ ఒకటే చెప్తారు, అంతే. ఇంకేమన్నా 10 ఏళ్ళు.